హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరి కోసం ఈరోజు ఇంకొక మంచి వీడియోని తీసుకొచ్చానండి. మంచి ప్రాపర్టీ, కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి హౌస్ అండి. ఇది 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇంటి ముందు మీకు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. మంచి లుకింగ్ తోటే, గుడ్ లుకింగ్తో ఈరోజు ఒక మంచి న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ ఎప్పటికప్పుడు వాటి ఫుల్ డీటెయిల్స్, ఫుల్ వీడియో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. అలాగే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతాం. ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. ఇది మనకు చూడడానికి టూ ఫ్లోర్స్ లా ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ లా ఉంటుంది అనమాట. ఆ విధంగా ఎలివేషన్ అయితే ఇచ్చారండి. చాలా మంచి లుకింగ్తో ఉంటుంది హౌస్ అయితే. మీకు కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. మనకు స్టార్టింగ్లోనే కార్ పార్కింగ్ కూడా చూడొచ్చు మనం వీడియోలో. అట్లాగే మనకు ప్రాపర్టీ టోటల్గా సైట్ వచ్చేసి 15.5 అంకణం అండి, 15.5 అంకణం అండి. దీని మెజర్మెంట్ వచ్చేసి 20కి 56, 20 అడుగులు మీకు రోడ్డు కొలత వస్తుంది. లోపలి కొలత మీకు 56 అడుగులు ఉంటుంది. టోటల్గా 15.5 అంకణము. 2 BHK house అండి. ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారండి. మనకు చాలా బాగుంది హౌస్ అయితే. హౌస్ కార్ పార్కింగ్ దగ్గర నుంచి కూడా మీకు పిఓపి సీలింగ్ ఎక్స్ట్రాడినరీగా చేశారండి. అంత బాగుంది, చాలా బాగుంది. చూడగానే మనకు నచ్చే విధంగా ఉంటుందన్నమాట. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా నీట్గా చేశారండి. మనకి హాల్లో మీకు టీవీ దగ్గర కబోర్డ్ సిస్టమ్ అయితే చాలా బాగుంది. అట్లాగే మీకు టూ బెడ్రూమ్స్లో టూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. అట్లాగే టూ బెడ్రూమ్స్లో కూడా మీరు వుడ్ వర్క్ అనేది చూడొచ్చు. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 65 ల్యాక్స్ చెప్తున్నారండి. 65 లక్షలు చెప్తున్నారు. ఈ ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదండి, ప్రైస్ తగ్గుతుంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. మీరు డైరెక్ట్గా ఇంట్లోకి చేరిపోవచ్చు, రెడీ టు ఆక్యుపై. మీకు ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు అండి. గవర్నమెంట్ బ్యాంక్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్ కావచ్చు, అది ఏ బ్యాంక్ అయినా కూడా పక్కాగా లోన్ వస్తుంది. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. ప్రాపర్టీ లొకేషన్ ఒకసారి చూస్తే పడార్పల్లి ఏరియా అండి. మన మినీ బైపాస్కి 300 మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. 250 నుంచి 300 మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఫాలో చేస్తుండండి. ఇంకొక మంచి వీడియోతో, నెక్స్ట్ ప్రాపర్టీతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.